స్వాగతం, the nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఒక అద్భుతమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈ కొత్త సంవత్సరం మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చాలి అని అంటే మీలో పశ్చాత్తాపం తప్పకుండా ఉండాలి. ఇదేంటి పశ్చాత్తాపం ఉండాలి అంటున్నాడు అనుకుంటున్నారు కదా? అయితే విషయంలోకి వెళ్దాం. పశ్చాత్తాపం ఇది ఒక వ్యాధ లక్షణమా, మానసిక దౌర్బల్యమా? ఇవేవీ కాదు. పశ్చాత్తాపం అనేది ఒక భావన మాత్రమే. దీని వలన మనం విపరీతమైన మానసిక క్షోభకి గురవుతాం. అలాంటప్పుడు పశ్చాత్తాపం పడడం దేనికి? అది లేకుండా ఉండడం తప్ప. పశ్చాత్తాపం కలగడం వలన మనసుకి బాధ కలుగుతుంది అన్నప్పుడు అలాంటి వాటికి దూరంగా ఉండడం తప్పు కాదు కదా. కానీ మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో పశ్చాత్తాపం కలగక మానదు. అలా కలగని వాడు ఏదైనా రోగగ్రస్తుడైనా అయి ఉండాలి, లేదా జంతువైనా అయి ఉండాలి, లేదా పిచ్చివాడైనా అయి ఉండాలి. పశ్చాత్తాపం గురించి ఇంతలా చెబుతున్నా కదా, మనిషికి పశ్చాత్తాపం ఉండాలంటారా వద్దంటారా? ఈ ప్రశ్నకి సమాధానం ప్రతి వ్యక్తికి పశ్చాత్తాపం ఉండాలి. ఉంటే ఏంటి లాభం, లేకపోతే ఏంటి నష్టం? దీనికి కారణాలు రెండు: సంతృప్తి, అసంతృప్తి. సంతృప్తి చెందిన వాడికి పశ్చాత్తాపం ఉండదు, వాడి ఎదుగుదల అక్కడికే పరిమితం అవుతుంది. అసంతృప్తితో ఉన్నవాడికి పశ్చాత్తాపం ఉంటుంది. వాడిలో నేను కోల్పోయాను, అలా జరిగి ఉండాల్సింది కాదు, నేను ఇంకా ప్రయత్నించాలి అనే అగ్ని వాడిని నిరంతరం రగిలిస్తుంది, విజయ సాధనకు పురికొల్పుతుంది. అదేలాగని మీరు నన్ను అడగండి. ఒక రన్నింగ్ రేస్ పోటీ జరుగుతుంది. ఆ పోటీ కోసం మీరు విపరీతంగా ప్రాక్టీస్ చేసి ఉన్నారు. రన్నింగ్ రేసులో బరిలోకి దిగిన మీరు గెలుపు కోసం విపరీతంగా ప్రయత్నించారు. చివరికి మీరు పోటీలో మూడవ స్థానంలో నిలిచారు. మీ స్నేహితుడు లేదా మీ స్నేహితురాలు రెండవ స్థానంలో నిలిచింది. మరొకరు మొదటి స్థానంలో నిలిచారు. ఇప్పుడు చెప్పండి, ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువగా ఆనందంగా ఉంటారు? సహజంగా మనం ఎవరమైనా చెప్పే సమాధానం, ఫస్ట్ వచ్చిన వారు చాలా సంతోషంగా ఉంటారు, సెకండ్ వచ్చిన వారు కొంచెం సంతోషంగా ఉంటారు, థర్డ్ వచ్చిన వారు ఏదో కొంత సంతోషంగా ఉంటారు అని చెబుతాం. దాదాపు అందరి సమాధానం ఇదే అయి ఉంటుంది. కానీ ఇక్కడ మీకు, నాకు, మనందరికీ అంతుపట్టని పరిశోధకులు తేల్చి చెప్పిన విషయం ఒకటి మీకు చెప్పాలి.
పోటీలో ఫస్ట్ వచ్చిన వ్యక్తి చాలా ఆనందంగా ఉంటాడు, ఇది సహజం కూడా. కానీ రెండవ స్థానంలో నిలిచిన వ్యక్తి కన్నా మూడవ స్థానంలో నిలిచిన వ్యక్తి చాలా రెట్లు సంతోషంగా ఉంటాడు. ఇది నిజం. అది ఎలాగో చూద్దాం. పోటీలో మొదటి మూడు స్థానాల్లో వచ్చేవారు దాదాపు ఒకే స్థాయి ఆట తీరుతో ఉంటారు కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ స్థానాలు స్వల్ప వ్యత్యాసంతోనే ఉంటాయి. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. మొదటి స్థానంలో ఉన్నవాడికి అబ్బా సాధించాను అనే తృప్తి, గర్వం, ఆనందం ఉంటాయి. రెండవ స్థానంలో వచ్చిన వాడికి అయ్యో కొంచెం ప్రయత్నిస్తే నేనే ఫస్ట్ వచ్చేవాడిని కదా, త్రుటిలో మిస్ అయ్యానే అనే బాధ ఉంటుంది. ఇక్కడే సరిగ్గా ప్రయత్నించలేదు, ప్రయత్నలోపం వలనే రెండవ స్థానం పొందాను అనే పశ్చాత్తాపం మొదలవుతుంది. అసంతృప్తితో ఉండడం జరుగుతుంది. మూడవ స్థానం వచ్చిన వారికి అబ్బా ఏదైతేనేం సాధించాను, కనీసం మూడవ స్థానంలోనైనా నిలిచానని అమితమైన ఆనందం పొందుతారు. వారి ఆనందం మొదటి స్థానంలో నిలిచిన వ్యక్తికి సరిసమానంగా ఉంటుంది. వీరిలో పశ్చాత్తాపం ఉండదు, తృప్తి ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించాలి. అసంతృప్తి చెందిన రెండవ స్థానం పొందిన వ్యక్తిలో పశ్చాత్తాపం మొదలవుతుంది. అయ్యో చిన్న పొరపాటు వలన రెండవ స్థానం పొందాను, ఇంకొంచెం కష్టపడి ఉంటే మొదటి స్థానంలో నిలిచేవాడిని కదా, మరోసారికి ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాలి, ఇంకా కష్టపడాలి, ఈ రోజు నేను చేసిన పొరపాటు ఏమిటి, ఎందుకు నా వలన ఆ పొరపాటు జరిగింది, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే అంతర్మదనం మొదలవుతుంది. మరోసారి పోటీలో తప్పకుండా మొదటి స్థానం రావాలని కష్టపడతాడు. ఇతనికి మొదటి స్థానం పొందడం అసాధ్యం కాకపోవచ్చు. ఇదంతా అతను లేదా ఆమె పశ్చాత్తాపం చెందడం వలన కలిగిన మార్పు. ఇక మూడవ స్థానంలో తృప్తిపడిన వారికి పశ్చాత్తాపం కలిగే అవకాశం చాలా తక్కువ. దానికి కారణం తృప్తి. కనీసం ఇదైనా దక్కింది, లేదంటే నాలుగవ స్థానం దక్కేది అనే తృప్తి. అలా కాకుండా అయ్యో నేను మొదటి స్థానం కోసం ప్రయత్నించాను, కానీ మూడవ స్థానంలో నిలిచాను, అలా ఎలా జరిగింది అనే అంతర్మథనం జరిగితే, అరే నేను కూడా ఇంకా కొంచెం కష్టపడితే మరో స్థానం పైన ఉండేవాడిని అనే ఆలోచన గాని కలిగితే ఇతనిలో కూడా పశ్చాత్తాపం మొదలవుతుంది. మరింతగా ప్రయత్నించాలి, కష్టపడాలి, ఇంతే కాదు నేను ఇంకా సాధించాలి అనే భావన కలుగుతుంది. మరోసారి మరింత మెరుగైన ర్యాంకు సాధించాలి అనుకుని తనలో కలిగిన పశ్చాత్తాపం అతడిని లేదా ఆమెను మరింత పట్టుదలతో ప్రయత్నించేలా ప్రేరేపిస్తుంది.
లేదంటే తృప్తిపడి వదిలేస్తే అతని విజయ పరంపర అంతటితో ఆగిపోతుంది. అది పశ్చాత్తాపానికి ఉన్న బలం. ఇది ఇలా ఉంటే పశ్చాత్తాపం అనే భావన మరో విధంగా కూడా ఉంటుంది. ఇది మనిషిలో మానవత్వాన్ని తట్టిలేపి అతను సమూలంగా మారిపోయేలా చేస్తుంది. అందుకు నిదర్శనంగా ఆల్ఫ్రెడ్ నోబెల్కి ఎదురైన సంఘటనని ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఒక శుభోదయాన ఆల్ఫ్రెడ్ నోబెల్ వార్తాపత్రికలో హెడ్లైన్ చూసి ఆశ్చర్యపోయాడు. అందులో ఆల్ఫ్రెడ్ నోబెల్ మరణించాడు అని రాశారు. నిజానికి మరణించినది ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క తమ్ముడు. కానీ విలేకరి చేసిన పొరపాటు వలన ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయాడు అని పత్రికలో వేశారు. కానీ నోబెల్ ఆ వార్త చదివినందుకు ఆశ్చర్యపోలేదు, ఆ వార్త చూసినందుకు ఆశ్చర్యపోలేదు. పత్రికలో వేసిన హెడ్డింగ్ చదివి ఆశ్చర్యపోయాడు. పత్రికలో ఇలా రాసి ఉంది, the merchant of death is dead, అంటే మృత్యు వ్యాపారి చనిపోయాడు అని. ఆల్ఫ్రెడ్ నోబెల్ ఆవిష్కరణల్లో ఆయన ఆవిష్కరణ డైనమైట్ సృష్టి అతన్ని కుబేరుణ్ణి చేసింది. ఆ ఆవిష్కరణను అతడు పేటెంట్ చేసుకుని ఫ్యాక్టరీలు స్థాపించి డైనమైట్ల ఉత్పాదన చేయడం ద్వారా కోట్ల రూపాయలు సంపాదించాడు. కానీ అతన్ని గొప్ప ఆవిష్కర్తగా కాకుండా ప్రాణాలు హరించేవాడుగా పేపర్లో రాశారు. ఈ సంఘటన నోబెల్ని ఎంతో పశ్చాత్తాపానికి గురిచేసింది. అంటే ప్రపంచం నేను చనిపోయాక నన్ను మృత్యు వ్యాపారిగా గుర్తుంచుకుంటుందా? ఎంత దారుణం! చివరికి నా ఆవిష్కరణ నన్ను హంతకుడిగా గుర్తుండిపోయేలా చేస్తుందా అని అతనెంతో మదనపడి పశ్చాత్తాపానికి లోనయ్యాడు. చివరికి అతను తన సంపదనంతా భవిష్యత్తులో ప్రపంచానికి ఉపయోగపడే ఆవిష్కరణలు ఎవరు చేస్తారో వారి కోసం, నోబెల్ ప్రైజ్ కోసం కేటాయించాడు. తద్వారా అతను మృత్యు వ్యాపారిగా కాకుండా నోబెల్ ప్రైజ్ సృష్టికర్తగా, గొప్ప దాతగా తన పేరుని చిరస్మరణీయం చేసుకున్నాడు. అది పశ్చాత్తాపంకి ఉన్న శక్తి, పశ్చాత్తాపం వలన కలిగే మార్పు. శకుని కుటిలత్వాన్ని తెలుసుకోలేక జూదం ఓడిపోయి అనవసరంగా 14 ఏళ్లు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అనుభవించామనే పశ్చాత్తాపంతో కనీసం 5 ఊర్లు ఇవ్వమని శ్రీకృష్ణ పరమాత్మని దుర్యోధనుని వద్దకు రాయబారానికి పంపాడు ధర్మరాజు. మోసపూరితంగా సొంత అన్నదమ్ములను ఓడించి అడవుల పాలు చేశామనే పశ్చాత్తాపం లేకుండా కయ్యానికి కాలు దువ్వి కురుక్షేత్ర యుద్ధానికి కారకుడై కురువంశం సర్వనాశనం కావడానికి కారకుడయ్యాడు దుర్యోధనుడు.
2024 గడిచిపోయింది. 2025లోకి అడుగుపెట్టాం. గత సంవత్సరంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవాలనే పశ్చాత్తాపం మీలో కలగాలి. అప్పుడే ఏదైనా సాధించాలి, మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలనే సంకల్పం కలుగుతుంది. తద్వారా చిరస్మరణీయమైన విజయాలు మన సొంతమవుతాయి. కొంత పశ్చాత్తాపం చెందండి. ఈ కొత్త సంవత్సరం మిమ్మల్ని అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో విజయ తీరాలకు చేర్చాలని ఆశిస్తూ మీ the nagraj show శుభాకాంక్షలు. ధన్యోస్మి. శుభం భూయాత్.
నాగ్రాజ్ షోకి స్వాగతం. The nagraj షోకి స్వాగతం.